భాగ్యనగర్ ట్రస్ట్ తరపు నుండి ఆల్రెడీ ఇందాక ఏవి చూశారు. ఏ కార్యక్రమం చేసినా మేము 11 మంది వారికే ఆ కార్యక్రమ ఖర్చులు పైన ఎత్తుకొని ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కింద సంవత్సరం చార్మినార్లో ర్యాలీ చేయడం జరిగింది. దాదాపు 10,000 మంది రావడం నిజంగా గొప్ప అవకాశం మనకు. అది చార్మినార్లో ర్యాలీ చేయడం అంటేనే గొప్ప అవకాశం. అలాంటి ప్రాంతంలో 10,000 మంది పాల్గొనడం అంటే నిజంగా పిరమిడ్ మాస్టర్లు అంటే ఏంటో నిరూపించుకున్నారు అక్కడ. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. కింద సంవత్సరం జరిగిన చార్మినార్ ర్యాలీ వల్లనే ఆ స్ఫూర్తితో మొత్తం పిఎస్ఎస్ఎం మూమెంట్లో ప్రతి చోట ర్యాలీ చేయాలన్న ఉద్దేశంతో భాస్కర్ రెడ్డి గారు ఆ ర్యాలీని తన భుజాన ఎత్తుకొని ప్రతి ప్రాంతంలో, ఇందాక అంతకుముందు ఏవి చూశారు కదా, మొత్తం దాదాపు 12 ప్లేస్లలో ఆ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము ధ్యాన భాగ్యనగర్ తరపు నుండి మేము అనుకున్నది ఆల్రెడీ కృష్ణారెడ్డి గారు చెప్పారు, మేము ఒక 1000 మందికి పత్రిగారు అన్నారు, 1000 మంది ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కానీ ఇక్కడ ఉండడానికి వసతి కావాలని అన్నారు. ఆ వసతి చేయడానికి మేము ఆల్రెడీ ఎప్పటికి ముందు ఉంటాము, మా వెనుక మీరు అందరు ఉన్నారని ధైర్యంతో ఈ మీ తరపుని మేము ప్రమాణం చేస్తున్నాము. 1000 మందికి ఫ్రీ అకామిడేషన్ చేద్దాము. దాని తర్వాత ద్వారకా నివాస్, పత్రిజీ శక్తి స్థల్ అందరూ కలిపి చేసుకోవాల్సింది అది. ఇక్కడ నిజంగా ఈ కార్యక్రమం చేయాలంటే ఇక్కడ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు వారు సొంతంగా ఒక్కరే చేయొచ్చు, అంత ఆస్తిపరులు వీరు. పత్రిక ఒక్కటే అన్నారు, ఎంత ఆస్తి ఉన్నా కానీ ఇలాంటి కార్యక్రమం అందరు కలిపి చెయ్యాలన్న ఉద్దేశం పత్రిక కాబట్టి వాళ్ళు ఎవరు చేయట్లేదు, కానీ అవకాశం మనకి ఇస్తున్నారు. కాబట్టి మనం అందరం కలిపి ఇక్కడ ఎన్ని ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా ఇది నా కార్యక్రమము, నేను చేయాల్సిన కార్యక్రమము, నా బాధ్యత, నేను ఉన్నా లేకున్నా నా తర్వాత వారు ఇక్కడ ఉండి ఆ అనుభూతి పొందాలనే ఉద్దేశంతో నా సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి మీ అందరూ మనస్ఫూర్తిగా మనసులో ప్రమాణం చేసుకోండి. ఇక్కడ ఎలాంటి అవకాశం ఉన్నా కానీ మనం సాయం చేస్తూ ప్రతి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్దాం. ప్రతి సంవత్సరం మన అందరం ఏ విధంగా అయితే ఈ విధంగా కలుస్తున్నామో ప్రతిరోజు కలిసడానికి పత్రిగారు అన్నారు, ప్రతిరోజు 10,000 మంది ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందని చెప్పి మనం చేసే ఏర్పాటు వల్లనే వాళ్ళందరూ రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఏర్పాటు చేయడం కలుగుతుందో అప్పుడు వాళ్ళందరూ వస్తారు. మనం ఎప్పుడైతే ఏర్పాటు చేయగలుగుతామో, ఇప్పుడు చూడండి ఇక్కడ దాదాపుగా 25,000 మందికి మనం ఏర్పాటు చేసాం. మనం ఇప్పుడు 25,000 మంది వచ్చారు, ఇక్కడ ఒక్కరు కూడా ఎక్కువ రాలా. పత్రికారు అదే అంటారు, మన ఏర్పాట్ల వల్లనే మనకు అక్కడ రావడం జరుగుతుందని. ఈరోజు మన స్పెషల్గా అన్నదానం, విఐపి అన్నదానం ఉందో భాస్కర్ రెడ్డి గారు తన సొంత భుజాన్ని వేసుకొని ఆ అన్నదానం కట్టించడం జరిగింది. అంటే ఆ విధంగా చేయాలని సంకల్పం ఉన్నప్పుడు ఎవరైనా మనకు సహాయ సహకారాలు చేస్తారు. ఇదంతా మన బాధ్యత. మన బాధ్యతనా కాదా? ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత ఇది. ప్రతి సంవత్సరం చేసుకునే పండుగ, ఎవరి ప్రాంతాలలో ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్నా ఈ కైలాసపూర్లో మనం చేసుకునే 11 రోజుల పండుగ అందరిది ఇది. కాబట్టి అందరూ సహాయ సహకారాలు చేస్తారని చెప్పి ప్రతి సంవత్సరం ఇదే పండుగని ఇంకా ముందు తీసుకెళ్దాం. ఎవరు ఎలాంటి బాధలు పడకుండా ఇది మన బాధ్యతగా కొనసాగిద్దాం. Thank you very much Bhaskar Reddy గారు.